వైఎస్ రాజశేఖర రెడ్డి డెబ్బై ఐదవ జయంతి సందర్భంగా నివాళులర్పించిన రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రివర్యులు డాక్టర్ దనసరి అనసూయ సీతక్క. వైఎస్ఆర్ ఈ పేరు రెండు telugu రాష్ట్రాల ప్రజలకు ఒక భరోసా, అభివృద్ధి సంక్షేమానికి చిరునామా. అర్హతే ప్రామాణికంగా సంతృప్తి స్థాయిలో పేదలందరికీ సంక్షేమ పథకాలు అందించిన మహనీయుడు రాజశేఖర్ రెడ్డి. వ్యవసాయానికి ఉచిత విద్యుత్తు, పేద విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్, ఆరోగ్యశ్రీ పథకంలో నిరుపేదలకు కార్పొరేట్ వైద్యాన్ని అందించిన ప్రాణదాత, ఏకకాలంలో లక్ష రూపాయల రుణమాఫీ చేసి రైతుల సంక్షేమమే ధ్యేయంగా పనిచేసిన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ రాజశేఖర్ రెడ్డికి ఆయన జయంతి సందర్భంగా ఇవే మా ఘన నివాళులు అర్పిస్తూ రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి వర్యులు డాక్టర్ సీతక్క.